హలో అండి, welcome to Pushpa Dream Kitchen. ఈరోజు అయితే పండుమిర్చి పికిల్ ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా అయితే ఒక నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ అయితే తీసుకున్నానండి పండుమిర్చి. హాఫ్ కేజీ పండుమిర్చికి వెనకాలన్నీ తొట్టాలు తీసేసి టూ టైమ్స్ అయితే కడిగేసేసి ఎండకైతే ఆరబెట్టేసుకోండి తడిపోయే వరకు. లేదనుకుంటే ఏదన్నా ఒక పొడి క్లాత్ తీసేసుకొని తుడిచేసి ఫ్యాన్ ఫ్యాన్ కింద అయినా సరే ఆరబెట్టేసుకోవచ్చు. ఇలా తడి లేకోకుండా అయితే చూసుకోవాలండి. తడి ఉంటే మాత్రం మనకి పికిల్ అనేది పాడైపోతుంది. తర్వాత హాఫ్ కేజీ పండుమిర్చికి వంద గ్రాములు అయితే చింతపండు నేను తీసుకున్నాను. లేదనుకుంటే కొంచెం పులుపు తినే వాళ్ళైతే వన్ ట్వంటీ గ్రామ్స్ కానీ అలా తీసేసుకోవచ్చు. తర్వాత వెల్లుల్లి అయితే ఒక రెండు గడ్డలు ఒలిచి పెట్టుకోండి. మెంతులు కూడా వేయించేసి పొడి పెట్టేసుకోవాలి. కల్లుప్పు అయితే నేను వాడుతున్నాను, మీరు లేదనుకుంటే నార్మల్ సాల్ట్ అయినా సరే వాడుకోవచ్చు. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసేసుకొని ఈ పండు మిర్చిని అయితే మనం హాఫ్ హాఫ్ కట్ చేసి వేసేసుకొని చింతపండు కల్లుప్పు వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోనే అయితే పసుపు, మనం ముందుగా వేయించి పెట్టేసుకున్న మెంతుల పొడి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసేసి మిక్సీ పట్టేసేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇదంతా అయితే మనము ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలండి. నేనైతే టూ టైమ్స్ అలా అయితే వేసేసుకున్నాను, హాఫ్ కేజీ కాబట్టి అలా టూ టైమ్స్ అయితే మిక్సీ పట్టేసుకున్నాను కొన్ని కొన్ని వేసుకుంటూ. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసి మిగిలిన వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని అవి కొద్దిగా వేడైన తర్వాత అందులో అయితే జీలకర్ర ఆవాలు వేసేసుకొని వేయించేసుకోవాలి. వెల్లుల్లి అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనము ఇలా ఫ్రై చే వేయించేసుకున్న తర్వాత ఆయిల్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారబెట్టేసేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతనే మనము ముందుగా మిక్సీ పట్టేసుకున్న పండుమిర్చిది అయితే వేసేసుకోవాలండి పేస్ట్ అంతా. లేదు వేడిగా ఉన్నప్పుడు అయితే వేయకూడదు, చల్లారిన తర్వాతనే మనము వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం అయితే కలిసేలాగా కలిపేసేసుకోవడమే. మీకు ఆయిల్ మరీ తక్కువ అనిపిస్తే మరీ వే మరీ వేడి చేసేసుకొని చల్లారిన తర్వాత మరీ వేసేసుకోవచ్చు. లేదనుకుంటే సరిపోతుందంటే సరిపోతుందండి, ఇంకా ఇదైనా సరిపోతుంది. అంతేనండి, పండుమిర్చి పికిల్ రెడీ. వేడివేడి అన్నంలో పికిల్ వేసేసుకొని నెయ్యి వేసుకొని అయితే తినండి, చాలా బాగుంటుంది. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.